ఏ గ్లాస్ ఇవి గ్లాస్తో కొలుపుతాను ఎంత వచ్చిందో సగం అది సగం చేద్దాం.
గ్లాస్లో నీళ్ళు ఉన్నాయి.
ఒక గ్లాస్కి గ్లాసున్నర పంచదార వేయాలి.
ఓకే.
ఇది అచ్చండి, అంటే స్వీటు కొబ్బరి కూర అచ్చు. ఓకే,
పంచదార బెల్లం రెండేస్తారు దీంట్లో.
దేనికి దానికి సపరేటు. నీకు బెల్లం బెల్లం అంటే ఇష్టం అన్నావు కదా, మరి ఏంటో ఏం పెట్టావు?
ఆ, ఎందుకు పంచదార పంచదారతోనే చెయ్యి, ఇంకెందుకు ప- బెల్లంతో?
ఒకటది ఒక క్షణం నాకు వెళ్ళు, లేకపోతే బెల్లం తేటానికి. అంతేగాని ఓవరేషన్ మాత్రం చేయకు.
నీ ఇష్టం, బెల్లం కూడా చేసుకుందామంటే తీసుకొస్తా.
ఇది బెల్లం అండి, ఒక గ్లాస్ ఏమో బెల్లం. ఓకే, ఇదేమో ఉండలండి, అంటే కొబ్బరి నూజు అంటారు, నౌజు ఉండలు అంటారు, కొన్ని భాషలు కొన్ని భాషలు ఉంటాయి కదా. ఇదేమో అచ్చండి, కొబ్బరి చూద్దరు కానీ ఎంత బాగా చేస్తాను, ఎంతమందో చేయించుకున్నారండి నా చేత. ఇదేమో కొబ్బరి నూజు అండి, బెల్లం పాకం పట్టేసి అంత ఉండలు. అదేమో అచ్చు, డింగ్ డింగ్ అని కోసి ఇంత ముక్కలే.